హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు లీప్ యాప్లో స్టూడెంట్ అటెండెన్స్ వేసిన తర్వాత HM APPROVAL అనేది ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి చెప్పబోతున్నాను. దీనికోసం ఫస్ట్గా మనం లీప్ యాప్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ అని ఉంటుంది కదా, యూజర్ నేమ్ దగ్గర మనం డైస్ కోడ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. పాస్వర్డ్ దగ్గర మనము స్కూల్ లాగిన్కి సంబంధించి అటెండెన్స్ యాప్కి ఏ పాస్వర్డ్ అయితే పెట్టుకున్నామో అదే పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇండివిజువల్ లాగిన్స్ కాకుండా స్కూల్ డైస్ కోడ్తో మరియు పాస్వర్డ్తో లాగిన్ అవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్కూల్ డైస్ కోడ్ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవుదాము. చూడండి ఫ్రెండ్స్, మనం లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ ఫోర్త్ ఐకాన్ ఉంది చూడండి, గవర్నెన్స్ అని. గవర్నెన్స్ అనేటటువంటి ఐకాన్ని క్లిక్ చేద్దాం. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఫస్ట్ ఐకాన్ చూడండి, సిఎస్సి అని ఉంది. సిఎస్సి అనేటటువంటి ఐకాన్లోకి వెళ్ళినప్పుడు మనం ఇక్కడ head head master approval for student attendance అని ఉంది కదా, ఇదిగోండి ఈ విధంగా మనం అంటే మనం వేసిన అటెండెన్స్ ఈ విధంగా చూపిస్తుంది. క్లాస్ మీద ఇలా సెలెక్ట్ చేసినప్పుడు చూడండి ఇట్లాగా, అంటే మనం కావాలంటే రీకరెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చేసుకొని ఇక్కడ అప్రూవ్ అని చెప్పేసి అప్రూవ్ మీద కొట్టినప్పుడు అది అటెండెన్స్ అనేది HM లాగిన్లో అప్రూవ్ అవుతుంది. ఈ విధంగా మళ్ళీ ప్రతి క్లాస్ని సెలెక్ట్ చేసుకొని అదేవిధంగా మనము అప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం అటెండెన్స్ వేసే సమయానికి ఎవరైనా పిల్లలు రాలే ఎవరైనా పిల్లలు రాక మనం ఆబ్సెంట్ వేసామనుకోండి, మళ్ళీ HM అప్రూవల్లోకి వెళ్ళినప్పుడు మనం దాన్ని కరెక్షన్ చేసుకునే అవకాశం కూడా ఇక్కడ మనకి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగా ప్రతి క్లాస్లోకి వెళ్ళి మనం విధంగా అప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా ప్రతి క్లాస్లోకి వెళ్ళి మనము అప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ అప్రూవ్డ్ అని చెప్పేసి మనకి చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching this video.